అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ రాత్రికాల సమయంలో మార్కు సువార్త 5వ అధ్యాయములో నుండి కొన్ని వచనాలను మనము నేర్చుకుందాము. దేవుడు దీని ద్వారా మనతో ఏం మాట్లాడనై ఉన్నాడో తెలుసుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయంలో అక్కడ ఒక అపవిత్రాత్మ పట్టిన ఒకడు ఉంటాడు. అతని దగ్గరకు దేవుడు వెళ్ళగానే అతడు చెప్పిన మాటలు ఏమిటి అని మనము ఈరోజు చూద్దాము. యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుకునుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను. చూడండి, దేవుణ్ణి చూడగానే అపవిత్రాత్మ పట్టినవాడు నన్ను బాధపరచకు అని చెప్తున్నాడు. ఎందుకంటే అందులో ఆ వ్యక్తిలో ఉన్నది ఆ వ్యక్తి ఆత్మ కాదు, దురాత్మలు. మమ్మల్ని బాధపరచుకు, ఈ వ్యక్తి శరీరము మాకు చాలా అనువుగా ఉన్నది పాపం చేయడానికి. ఈ వ్యక్తిని మేము పాడు చేసి రాళ్లతో వాడు గాయపరుచుకునేలా చేసి మరి సంకెళ్ళను తెంపివేసి ఇతనిని సమాధుల్లో తిప్పి మరి ఇతన్ని చంపి మాతో పాటు నరకానికి తీసుకువెళ్ళిపోతామని మమ్మల్ని బాధపరచొద్దని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. చాలామంది జీవితాల్లో ఇదే జీవితము, ఇవే దురాత్మలు పట్టి ప్రవర్తిస్తూ ఉన్నారు. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, నీవు బానిసైపోయావు పాపానికి. కొంతమంది మద్యానికి బానిసైపోయి మాకు ఏది అవసరం లేదు, దేవుడు అవసరం లేదు, మద్యం అనే దెయ్యం పట్టి మరి శరీరాలను పాడు చేసుకుంటున్నారు. లంగ్స్ పాడైపోయినా, కిడ్నీలు పాడైపోయినా, జీవితాలు కుటుంబాలు పాడైపోయినా, పిల్లల బ్రతుకులు నాశనం అయిపోయినా మద్యమే కావాలని చెప్పి దానిలో ఉండడానికి ఆనందిస్తూ ఉన్నారు. వారి బతుకులు ఎలా ఉన్నాయంటే దెయ్యం పట్టిన వారుగా ఉన్నాయి. కొంతమంది లోకాశలతో విర్రవీగి లోకాన్ని స్నేహించి మాకు అదే కావాలి, మాకు ఈ లోకంలో ఏది వద్దని చెప్పి తమ శరీరాల్ని కోసుకుంటూ గాయపరుచుకుంటూ హృదయాలను గాయపరుచుకుంటూ ఈ లోకములో వ్యర్థమైన పాపము కొరకు, ప్రేమ అనే ముసుగులో వ్యర్థమైన వ్యభిచార పాపము కొరకు తమ జీవితాలను వారే బలి చేసుకుంటున్నారు. వారు విడుదల పొందటానికి ఇష్టపడరు. వారిలో ఉన్న దురాత్మ వారు తమ్ము తాము గాయపరుచుకుని వారు చనిపోయేలాగా చేయడానికి వారిని ప్రేరేపిస్తుంది. దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడుతున్నాడు. నీవు గనక ఈ లోకాన్ని స్నేహించి లోకములో ఉన్నదంతటిని ప్రేమించి నీ శరీరాన్ని లోకం కొరకు గాయపరుచుకుంటే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు విడుదల పొందుకోవాలి. నజరేయుడైన యేసయ్య నీ యొద్దకు వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో నీవు మోకరించు, దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఇతనికి పట్టింది సేన అంట, 2000 పందులు మరణించాయి అతనిలో నుండి దెయ్యాలు వెళ్ళగానే. అంటే అన్ని అపవిత్రాత్మలు పట్టుట చేత అతడు తన్ను తాను గాయపరుచుకుని మనుషులు ఎవ్వరితో తిరగట్లేదంట, సమాధులలో తిరుగుతూ ఉన్నాడు. నిజంగా కొంతమంది మనుషులతో స్నేహం చేయరు, తల్లిదండ్రులతో మాట్లాడరు, రహస్యంగా చీకట్లో మరి పనికిరాని విషయాలకు, పనికిరాని చాటింగ్స్కు, పనికిరాని లోక వ్యర్థమైన ముచ్చట్లకు తిరిగి మరి దెయ్యాలతో స్నేహం చేస్తూ దాన్ని విడిచి రావడం ఇష్టం లేక, ప్రభువా మమ్మల్ని బాధ పెట్టొద్దు, ఈ బాధ ఎందుకు, నాకు అదే కావాలి, నాకు అందులోనే సంతోషం ఉందని దేవునికి మొర్రపెట్టేవారు కూడా ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది, నీకు దెయ్యం పట్టింది, దెయ్యమును దేవుడు వదిలించగలడు. నీ పాపాన్ని విడిచిపెట్టు, నీవు ఆ బంధకము నుంచి బయటకు రా. దేవుడు చెప్తూ ఉన్నాడు. సేనా దెయ్యం పెట్టిన వ్యక్తిని దేవుడు స్వస్థపరిచాడు. ఆ వ్యక్తి స్వస్థసిద్ధుడై కూర్చుండి ఉన్నాడు. కాబట్టి నీ బ్రతుకు మారాలి. నీవు బానిసగా ఉండడానికి దేవుడు నిన్ను రక్షించలేదు, నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. నువ్వు డ్రగ్స్కు బానిసైపోయి అందులోనే నాకు సంతోషం ఉందని నీ శరీరాన్ని పాడు చేసుకోవద్దు. ఈ లోకాశలకు నీవు బానిసైపోయి అతని వల్లే నేను అతని ద్వారానే బతుకుతానని నీవు ఆ దెయ్యముతో నువ్వు బ్రతకవద్దు. అది దేవుని చిత్తము కాదు. నీ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, నీ ఆత్మను నువ్వు పాడు చేసుకుంటున్నావు, అవమానమును తెచ్చుకుంటున్నావు, నీ జీవితము నాశనం అయిపోతుంది. నీకు దెయ్యం పట్టింది. దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. కాబట్టి తమ్ము తాము గాయపరుచుకునేవారు, మరి చీకట్లో రహస్యంగా ఉండేవారు, ఎవరితో కలవకుండా ఒంటరిగా బ్రతుకుతున్నవారు, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని విడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన యొద్దకు రా, నీ పాపాన్నంతా విడిచిపెట్టు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీతో మాట్లాడితే గనుక నీ వ్యర్థమైన పాపాలు, నిన్ను నీవు గాయపరుచుకునే మనస్సును నీలో నుండి తీసివేసుకో. అది దేవుని ఆత్మ కాదు. దేవుని ఆత్మ ప్రేమ, సంతోషము, సత్యము, నిజాయితీ కలిగిన ఆత్మ. దేవుని ఆత్మ నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది, బానిసగా కాదు. ఈ లోకము నిన్ను బానిసగా చూస్తుంది. ఈ లోకములో ఏ బంధకాల్లో ఉండిపోయావో ఆ బంధకాలు నిన్ను బాధించి నిన్ను మరి భయంకరంగా బాధ పెట్టి నీ హృదయాన్ని గాయపరిచి చివరిగా నిన్ను నరకానికి తీసుకుని వెళ్ళిపోవడానికి వాడు వేస్తున్న పన్నాగాలు. నాకు ఇదే బాగుంది, నన్ను బాధపరచుకు దేవుడా, నాకు ఇది ఇచ్చేసేయ్ అని నువ్వు కోరుకోవద్దు. నీవు నరకమును కోరుకోవద్దు, దేవుని సన్నిధిని కోరుకో, పాపాన్ని విడిచిపెట్టు.